హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కొత్త పీఆర్సీ అమలుపై సర్కారు సన్నాహాలండి. 30% భారీ ఫిట్మెంట్తో అయితే ఉండబోతున్నట్లు సమాచారం అండి. పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని పిఆర్టీయుఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు కన్నయ్య గారి గోవర్ధన్ యాదవ్ గారు తెలిపారండి. సంఘం రంగారెడ్డి జిల్లా మాజీ గౌరవ అధ్యక్షుడు కొండాయిపల్లి నారాయణ గౌడ్ కన్నయ్య గారి గోవర్ధన్ యాదవ్ ఆధ్వర్యంలో జిల్లా పరిధిలో చంపాపేటలో, సరూర్ నగర్లో, అలాగే కర్మన్ ఘాట్, రాజీవ్ గాంధీ నగర్, మన్సూరాబాద్, బహదూర్గూడ జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాల, బహదూర్గూడ సిపిఎస్ పాఠశాల ఉపాధ్యాయులను కలిసి సంఘ సభ్యత నమోదు చేపట్టినట్లు శుక్రవారం కన్నయ్య గారి గోవర్ధన్ యాదవ్ ఒక ప్రకటన ద్వారా అయితే తెలిపారండి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము 50% పీఆర్సీ ఫిట్మెంట్ ప్రకటించాలని, అంతేకాకుండా జీవో నెంబర్ 11 అలాగే జీవో నెంబర్ 12ను సవరించి బీఈడి అర్హత కలిగిన ఉపాధ్యాయులకు పిఎస్ హెచ్ఎం పోస్టులను ఇవ్వాలి అని, వీటితో పాటుగా 10,000 హెచ్ఎం పోస్టులను అయితే ప్రకటించాలని, ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న 5 డిఏలను వెంటనే విడుదల చేయాలని పేర్కొన్నారండి. ఈ కార్యక్రమంలో సంఘం మండల శాఖ అధ్యక్షుడు రాజేశ్వర్ రెడ్డి, గౌరవ అధ్యక్షుడు మధుసూదన్ గౌడ్, ప్రధాన కార్యదర్శి నవీన్, సంఘం కొత్తూరు మండల అధ్యక్షుడు విజయసాయి సాగర్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు, రాష్ట్ర బాధ్యులు శ్రీధర్ రెడ్డి, వినయ్ కుమార్, పలువురు పాఠశాల ఉపాధ్యాయులు అయితే పాల్గొన్నారండి. సో మొత్తానికి వీళ్ళు చెప్పొచ్చేది ఏంటంటే ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లును అయితే వెంటనే చెల్లించాలి. అలాగే జీవో నెంబర్ 11, 12లను సవరించి బీఈడి అర్హత కలిగిన ఉపాధ్యాయులకే పిఎస్హెచ్ఎం పోస్టులు ఇవ్వాలి అని కోరడం అయితే జరిగింది. సో ఈ మేరకు అయితే సభ్యత్వం అండి, పిఆర్టీయుటిఎస్ సభ్యత్వం నమోదు చేయించుకున్నారండి గోవర్ధన్ యాదవ్ గారు ఈ మేరకు. సో ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్.